ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు మేలో శ్రీ రామభద్ర క్షేత్రంలో తూంకుంట ఇక్కడ అవధాన శిక్షణా శిబిరం నాలుగవది ఏర్పాటు చేశారు. ఇందులో మరుమాముల దత్తాత్రేయ శర్మ గారి కృషి అసలు వెలకట్టలేనిది. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, సహజంగా ఈ అవధాన శిక్షణా శిబిరము అనగానే మనం ఏదో ఒక వెన్యూ పెట్టేసి ఆ వెన్యూలో ఒక ఫ్లెక్స్ పెట్టి ఆ ఫ్లెక్స్ ద్వారా ఒక పది మందిని పిలిచి కూర్చోబెట్టి అవధానం నిర్వహిస్తారు అని అనుకుంటారు. కానీ ఇక్కడ చూడండి, అవధాన శిక్షణా శిబిరం ఏ రోజు ఏర్పాటు చేసినా కూడా ప్రతి ఒక్క ఈ పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు ఈ లీలగ భర్త వెంట అవలీలత ఓలిక సంచరించుచునని ఇలాంటి ఒక పద్యాలను ఉత్పలమాలలో రచించి అచ్చ తెలుగు శతావధాని అని ఆయన గురించి రాశారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, సహజంగా ఈ యొక్క ఏదైతే శిక్షణా శిబిరం ఉంటుందో ఆ శిక్షణా శిబిరంలో ప్రతి ఒక్కళ్ళని పరిచయ కార్యక్రమం కూడా వీళ్ళు ప్రత్యేకంగా చేస్తారనమాట ప్రతి ఏడాది కూడా. అట్లాగే ఇక్కడ ధూళిపాళ మహాదేవమణి అని వారి ఫోటోని, తర్వాత అష్టావధాని నైన్టీన్ ఫిఫ్టీ టూ అని వరల వధూమణి అనుకుంటూ ఒక పద్యాన్ని కూడా ఇక్కడ రచించి ఇక్కడ పెట్టారనమాట. అష్టకాల నరసింహరామ శర్మ వీరి పేరు కూడా ఇక్కడ బ్రహ్మశ్రీ అష్టకాల నరసింహరామ శర్మ అష్టావధాని nineteen forty three two thousand twenty three. ఎందరు దైత్య వీరులు మహీస్థలి పుట్టరు చావరెండు అనుకుంటూ ఈ యొక్క పద్యాన్ని రచించారు ఉత్పలమాలలో. అవధాన శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ అవధాన విద్యా వికాస పరిషత్ ద్వారా మర మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు వీరు వీరి ద్వారానే ఈ యొక్క కార్యక్రమాలన్నీ నిర్వహిస్తూ ఉంటారన్నమాట. ఈరోజు ప్రత్యేకించి తుమ్కుంటలో వద్దిపర్తి పద్మాకర్ గారిని ఇక్కడ ఆహ్వానించి త్రిభాషా సహస్రావధాని గారు వారి ద్వారా ఇక్కడ సప్తాహం నిర్వహించారన్నమాట. ఆ తర్వాత ఇక్కడ కార్యక్రమాల్లో ఏదో ఒక అంటే సహజంగా చేయకుండా ప్రతి ఒక్కళ్ళని ప్రత్యేకించి చెప్పడం అన్నమాట. దోర్బల ప్రభాకర్ శర్మ గారు, ఈయన్ను మహామహాపాధ్యాయ అంటారు, శతావధాని నైన్టీన్ ఫార్టీ ఎయిట్. అట్లనే నారాయణం బాలసుబ్రహ్మణ్యం గారి పోస్టర్ వేశారు.
అయితే ఇక్కడ శతావధాని నైన్టీన్ సిక్స్టీ అంటే ఎంతమంది తెలంగాణలో, అంటే not only in Telangana, ఈ యొక్క అవధానానికి సంబంధించిన అవధానుల యొక్క పూర్తి విశేషాలతో వేయడం ఇక్కడ ప్రత్యేకించి ఉన్నదన్నమాట. శారదా అమ్మవారి ఫోటో పెట్టి దీపాలంకరణ చేసి జ్యోతి ప్రజ్వలన చేత ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఇలా నడిచిందనమాట. అట్లానే ఇక్కడ జిఎం రామశర్మ గారిది, ఈయన శతావధాని నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ అన్నమాట. అవధానం ఒక పారిజాత తరువై అందమ్ములంజిందు పద్య వితానోజ్వల శాఖలున్ గవన విద్యా హృదయ హాస్యోక్తులే అనుకుంటూ హాస్యోక్తులే అనుకుంటూ ఒక పద్యం రాశారు. ఆయన మాట్లాడేది కూడా అట్లనే ఉంటుంది అనమాట. రామశర్మ గారు చాలా చలోక్తిగా ఎంత బాగా చెప్తారంటే పద్యాలు అంత బాగా చెప్తారనమాట. ఇక్కడ మళ్ళీ మనకు ఆమదాల మురళి గారు ఈయన శతావధాని నైన్టీన్ సెవెంటీ ఫైవ్ తలనూనె రాసెడు తగులాటములుండదు అనుకుంటూ ఒక మంచి పద్యం రాశారు. ఈ పద్యం ద్వారా కూడా ఆమదాల మురళి గారిని ప్రత్యేకించి మనం ఇక్కడ పరిచయం చేస్తున్నాం అన్నమాట. ఈమె బులుసు అపర్ణ గారు మనకు ద్విశతావధానిని నైన్టీన్ ఎయిటీ సెవెన్. ఆశ చిన్నది ఐదూళ్ళు అడుగ భీతి ముద్ర విడనాడి కౌరవ మోహమతులు అనిని జొచ్చి వేగం గూలి రథములోచు కౌర్య గంభీరులవ్వారి కర్మమదియే అంటూ బా బా చాలా బ్రహ్మాండమైన అవధాని అవధానిగా కాకుండా ఎంత చలోక్తులతోనో నిత్యము మన సోషల్ మీడియాలో కూడా ఈవిడ గారు కనిపిస్తారు. బులుసు అపర్ణ గారు ద్విశతావధానిని నైన్టీన్ ఎయిటీ సెవెన్. ఆ తర్వాత ఇక్కడ పులిచెలమ్మ మల్లినాథయ్య అంటే చూడండి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో, తొలినాటి శతావధాని అని రాశారు. ఆంధ్ర సాహిత్యంలో తొలి శతావధాని, కాళిదాస రచనలకు వ్యాఖ్యానములు వ్రాసిరి వారి తాతగారు. కాకతీయ ప్రభు రెండవ ప్రతాపరుద్రుడు అంటే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ నుంచి ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ యొక్క వేదికలో పరిచయం చేస్తున్నారు అనమాట. అట్లనే చెరికొండ ధర్మన అని ఈయన శతావధాని శతలేఖిన్యవధాన పద్య రచన సంధాసురత్రాణ చిహ్నత నామ అని ఈ యొక్క వీరిని చెరికొండ ధర్మన వారిని కూడా పరిచయం చేస్తున్నారు. వెంకట రామకృష్ణ కవులు అని ఓలేటి వెంకటరామ శాస్త్రి, వేదుల రామకృష్ణ శాస్త్రి గారిని శతావధానులు eighteen eighty three nineteen thirty nine అనమాట. కొండలు రేగి లోకముల గుండెలు చేయుచుండా అని ఒక పద్యం రాసి వెంకట రామకృష్ణ కవుల గురించి కూడా ఇక్కడ మనకు పరిచయం చేశారు. నరహరి నఖర విధారిత కన కనక అని ఒక శ్రీ శ్రీమూర్తిని ఇక్కడ చూపిస్తూ మాడభూష వెంకటాచార్యులు వారిని చూపించారనమాట. అట్లనే కాశీ కృష్ణాచార్యులు అని చెప్పేసి శతావధాని ఎయిటీన్ సెవెంటీ టూ వీరిని కూడా ప్రత్యేకించి ఇక్కడ పరిచయం చేస్తూ ఒక ఫోటోను పెట్టారు. తిరుపతి వెంకట కవుల గురించి అసలు తెలియని వాళ్ళు ఉండరు. దివాకర్ల తిరుపతి వెంకట శాస్త్రి గారు, చెల్లపిల్ల వెంకట శాస్త్రి గారిని శతావధానులుగా eighteen eighteen seventy two nineteen ట్వంటీలో వీరు అతివేగంగా ఈ యొక్క పద్యాలను చెప్పే వాళ్ళని మనం అందరం విని ఉన్నాం. మళ్ళీ పిసిపాటి చిదంబర శాస్త్రి గారు అని చెప్పేసి శతావధాని eighteen ninety two nineteen fifty one అన్న అనమాట. ఇట్లాంటి ఎందరో అసలు భట్టుమూర్తి గారు చూడండి, రామరాజభూషణుడు అని అంటారు శతావధానిగా. అంటే వాళ్ళు ఆ కాలం నాడే ఈ యొక్క అవధానములో ప్రత్యేకించి పద్యాల రచనలో చాలా ఉద్ధృతమైన ప్రక్రియను ప్రారంభించిన వాళ్ళు వీళ్ళందరూ. దివాకర్ల వెంకటావధాని గారుని అష్టావధాని nineteen thirty nineteen eighty six అన్నమాట. ఇట్లా మనకు ప్రతి ఒక్కళ్ళని పరిచయం చేస్తూ అట్లనే బయట మనం చూస్తే ఇక్కడ తూముకుంటలో శ్రీ రామభద్ర గోశాల అని చెప్పేసి బ్రహ్మాండంగా గోశా ఈ గోశాలలో గోవులను ఎంత బాగా షెడ్ వేసి ఫ్యాన్లు కూడా వేసి వాటికి బ్రహ్మాండంగా ఇక్కడ చేస్తున్నారు. తూముకుంట ప్రాంతంలో ఇది ఉందన్నమాట. దయచేసి ఈ సెల్ నంబర్లకు ఫోన్ చేసి ఇక్కడ రామభద్ర క్షేత్రంలో ప్రత్యేకించి ఏంటంటే ఈ యొక్క హాలు నిర్మించి ఇట్లాంటి ధార్మిక కార్యక్రమాలకే కాకుండా ఒకవైపు మన ధర్మంగా గోశాలను గోపోషణ చేస్తున్నారన్నమాట. కాబట్టి వాళ్ళతో మాట్లాడి ఇక్కడ double nine eight triple five nine seven nine one ఆ నంబర్కి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి ఖచ్చితంగా ధార్మికంగా చేస్తున్న సేవలకు మీ యొక్క సహకారాన్ని అందించాల్సిందిగా ఇక్కడ ఒక వినతి. అట్లనే నరసింహ కృష్ణమాచార్యులు అని చెప్పి ఇంకొకరిని పరిచయం చేశారు. శతావధాని nineteen nought five nineteen ninety two అనమాట. అట్లనే పింగళి కాటూరి కవులు పింగళి లక్ష్మీకాంతం కాటూరు వెంకటేశ్వరరావు గారు, వీరు ఆ శతావధానులు eighteen ninety four nineteen seventy two అనమాట. అట్లనే పోకూరి కాశీపత్యావధాని గారి ఈయన శతావధాని eighteen ninety three nineteen seventy four. ఈ ఈ ఇట్లాగా ప్రతి ఒక్కళ్ళని కూడా మనం ఇక్కడ పరిచయం చేసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ మరుమాముల దత్త మన వెంకటరమణ శర్మ గారు ప్రత్యేకించి దీనికి నిర్వహణలో ముందుగా ఉంటారు. అట్లనే కడిమెళ్ల వరప్రసాద్ గారు అని చెప్పి ఇలా పరిచయం చేస్తారనమాట. ఇంత అందమైన, ఇప్పుడు మీరు చూశారు కదా, ఇంత అందమైన వేదికలో ప్రతి ఒక్క అవధానానికి సంబంధించిన ఎన్నో దశాబ్దాల నుంచి ఉన్న వాళ్ళందరినీ కూడా పరిచయం చేస్తూ ఇట్లా పోస్టర్లు వేసి పరిచయం చేసిన శ్రీ మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు మరియు వాళ్ళ సోదరులు వెంకటరమణ శర్మ గారు ఉన్నారు. అన్నయ్య, ఇప్పుడు మన దత్తాత్రేయ శర్మ గారు ఇప్పుడు మన వేదికలో పురాతనంగా ఎప్పటి నుంచినో ఎయిటీన్ అంటే ఎయిటీన్ సెవెంటీ నైన్ నుంచి కూడా ఉన్న అవధానులందరినీ కూడా పరిచయం చేస్తూ పోస్టర్లు వేసి చాలా మీరు ఉపాధ్యాయులుగా ఉండి దీనిపైన మక్కువతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కదా. ఈ కార్యక్రమ నిర్వహణలో ఇంతమందిని పరిచయం చేస్తూ పోస్టర్లు వేశారు. ఏ కార్యక్రమంలో కూడా ఇలాంటి ప్రక్రియ చాలా మటుకు రేర్ రేర్ కేసు అన్నమాట. అయితే ఈ విషయంలో మీకు ఎలా ఈరోజు ఇక్కడ తూముకుంట రామభద్ర క్షేత్రంలో నిర్వహించిన కార్యక్రమంలో ఈరోజు పద్మాకర్ గారు వచ్చారు. ఈరోజు జరిగిన కార్యక్రమం గురించి చెప్పండి.
తప్పకుండా. అవధాన విద్యా వికాస పరిషత్ అన్నది వచ్చే తరానికి పద్యాన్ని, అవధానాన్ని పరిచయం చేయడం కోసం ఏర్పాటు చేసిన ఏదో వేసవికాలం శిబిరంలాగా వారం రోజులు పాఠం చెప్పాము పంపించామన్నట్టు కాకుండా అవధానం చేయడానికి అవసరమైనటువంటి పద్య శిక్షణకు సంబంధించినటువంటి అన్ని అంశాలను పిల్లలకు నేర్పాలని, తర్వాత వాళ్లను మేధా వికాసం అంటే ధారణ, జ్ఞాపక శక్తి ఇవన్నీ కలిగి ఉండేట్టుగా చేయడం, వాటికి అవసరం. పూర్వపు అవధానులు ఎంతమంది మన ఈ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పుట్టారు, వాళ్ళు ఏ విధంగా తెలుగు భాషను సంస్కృత భాషలలో వాళ్ళు ఏ విధమైనటువంటి అవధానాలు చేసి పేరు ప్రఖ్యాతులు పొందారు, ఇవన్నీ ప్రేరణ కలిగించేట్టుగా పాఠాలతో పాటుగా చిత్రపటాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ పదమూడవ శతాబ్దంలో మొట్టమొదటి అవధానం చేసిన మల్లినాథ సూరి దగ్గర నుంచి ఇవాళ శతావధానిగా విరాజమానమవుతున్న బులుసు అప్పన్న గారి దాకా అందరు అవధానుల ఫోటోలు ఇక్కడ పెట్టాం. అయితే ఆరేడు వందల మంది అవధానులు ఉంటే మేము ఒక ముప్పై మంది ముప్పై ముప్పై ఐదు మందిని ఎంపిక చేసాం. ఇంకా మిగిలినవి కూడా అన్ని తయారు చేసి పెట్టాను. ఇవన్నీ ఎందుకు పెట్టానంటే భవిష్యత్ తరాలకు ఇలాంటి ఒక గ్యాలరీ ఏర్పాటు చేసి మన ప్రాచీన అవధాన కళ సంపద ఎంత గొప్పదో నిలపడం కోసం. ఇవాళ తెలుగు విశ్వవిద్యాలయం అధికారులు కూడా వచ్చారు, ప్రభుత్వ విద్యాశాఖ ముఖ్య డైరెక్టర్ గారు, కమిషనర్ గారు కూడా వచ్చారు. వాళ్ళందరూ ఇవి చూస్తే పాఠశాల విద్యతో పాటుగా కళాశాల విద్యలో కూడా ఈ అవధాన చరిత్ర అంతా ఉండాలని వాళ్ళకు ఒక ప్రేరణ కలిగి ఇలాంటి ఎగ్జిబిషన్ భవిష్యత్తులో ప్రభుత్వం తరఫున కూడా తయారు చేయాలని వాళ్ళకు ఒక మార్గదర్శకంగా మేము ఇది చేసి పెట్టాము. ఇది ఎవరికో చెప్పాలని కాదు, ఇక్కడ ఉన్న పిల్లలు ముందుగా
ప్రతి ఏటా మీరు ఈ యొక్క అవధాన శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు ప్రత్యేకించి ప్రతి ఒక్క అవధాని గురించి వారి వృత్తాంతము ఒక పద్య రూపంలో కూడా మీరు ఇక్కడ పోస్ట్ చేయడం అనేది చాలా అద్భుతమైన ప్రక్రియ. ఇందులో భాగంగానే మీ సోదరులు వెంకటరమణ శర్మ గారు కూడా దీనికి సోషల్ మీడియాలో కావచ్చు, లేకుంటే మన మొత్తము అంటే ఈ యొక్క అవధాన శిక్షణా శిబిరానికి సంబంధించిన అంశాలను ప్రతి సోషల్ మీడియాలో కూడా వారు ప్ర విశేషంగా చెప్తున్నారు. అట్లా ఈ విషయంలో మీ యొక్క అనుభవము, తర్వాత పిల్లలకు మీరు ఎలా ముందుకు రమ్మని చెప్తారు, ఎలా ఆహ్వానిస్తారు, ఎలా దీనిపైన మక్కువ కలిగి ఉండాలి, ఎలా ముందుకు రావాలని మీరు తెలియజేస్తారు?
తెలుగు భాషకే సొంతమైన ఎంతో ఉత్కృష్టమైనటువంటి విద్య ఈ అవధాన విద్య. అవధానం అంటే, అవధాని అంటే చాలా గౌరవం. ఒక కవి కన్నా, ఒక పండితుని కన్నా, ఒక ఉపాధ్యాయుడి కన్నా, అధ్యాపకుడి కన్నా అవధాని అంటే ఒక గొప్పనైన గౌరవం ఉంది. కానీ అవధాన విద్య పట్ల అంత ప్రాధాన్యత ప్రభుత్వం కానీ ఇతర రంగాల్లో కానీ లేదు.
పాఠశాల సేవ కానీ.
పాఠశాల స్థాయిలో కానీ ఇంకా విస్తృతంగా ఈ విద్యను ఇంకా పునరుజ్జీవింపజేయాలి, పరివ్యాప్తం చేయాలి అనేటువంటి దాంట్లో విషయంలో కొంత నిర్లక్ష్యం జరిగిన మాట, కొంత పట్టింపు లేని ధోరణి కనబడుతున్న మాట వాస్తవం. అదృష్టవశాత్తు ఈ శతాబ్దంలో ప్రధానంగా తొంభైవ దశకం నుంచి మనకు అనేక మంది శతావధానులు, సహస్రావధానులు ఒక ప్రదర్శనగా అద్భుతంగా జరిగినప్పటికీ కూడా విద్యాపరంగా శిక్షణ ఇచ్చే పరిస్థితి తక్కువ ఉంది. ఎక్కడో ఒకళ్ళ గురువులు వాళ్ళ శిష్యులకు నేర్పించడం మినహా సంస్థాగతంగా అవధానాన్ని ఒక కోర్సుగా, ఒక విద్యగా, సమిష్టిగా కూర్చుండబెట్టి అవధాన కళలోని అన్ని అంశాలకు ప్రత్యేకమైనటువంటి నిష్ణాతులైన కవి పండితుల చేత, అవధానుల చేత తర్ఫీదునిచ్చే ప్రయత్నం ఇంతవరకు జరగలేదు. ఆ ప్రయత్నాన్ని, ఆ లోటును అవధాన విద్యా వికాస పరిషత్ భర్తీ చేస్తుంది. నా సోదరుడు మరుమాముల దత్తాత్రేయ శర్మ ఇంతకు ముందు అనేక మంది అవ అవధానులను ఇక్కడికి రప్పించి అవధాన ఉద్యమాన్ని నడిపినటువంటి అన్నయ్య ఇప్పుడు ప్రత్యేకంగా మనము ఎవరినో ఆశించి ఎక్కడో ఏ విశ్వవిద్యాలయమో, ఏ సంస్థనో, ఏ ప్రభుత్వమో ఇంకెక్కడో నిర్వహించే కన్నా మనమెందుకు మొదలు పెట్టకూడదు అని వారు తన యొక్క పూర్తి సమయాన్ని, ధ్యాసను ఈ అవధాన విద్యా వికాస పరిషత్ సంస్థ యొక్క కార్యాచరణ మీద పెట్టి నాలుగు సంవత్సరాలుగా చాలా శిబిరాలు నిర్వహిస్తున్నాడు. ఎంతో మంది వదాన్యులు, ఈ వీడియో తీస్తున్న గిరిప్రసాద్ శర్మతో సహా, ఇక్కడున్న పండెల సంతోష్తో సహా చాలా మంది ఈ ప్రయత్నానికి, ఈ ఉత్కృష్టమైన సేవకు వారు చేయూతనిచ్చి అన్ని విధాలా సహకరిస్తున్నారు. అందుకే ఇంత విజయవంతం అవుతుంది ఈ సభ, ఈ యొక్క సంస్థ. ఇప్పటిదాకా దాదాపు పదిహేను ఇరవై మంది యువ చిన్నారి అవధానులు ఈ సంస్థ ద్వారా ముందుకొచ్చారు. ఈ చిన్నారి పద్నాలుగేళ్ల సంకీర్తన లాంటి వాళ్లతో సహా ఇక్కడున్న డాక్టర్ బోరెల్లి హర్షతో సహా ఇలాంటి వాళ్ళందరూ ఈ పరిషత్తు వల్లే. మామూలుగా ఒక గురువు దగ్గర ఇంత చక్కని అయినటువంటి వాతావరణంలో విద్య దొరకదు. కానీ ఇక్కడ ఆనందం, ఆహ్లాదం, ఉల్లాసం, సరసం, అన్ని విధాల అవధానానికి ఎన్ని ఏ కావాలో అన్ని విధాలైనటువంటి అంశాలు ఇక్కడ ప్రత్యేకమైన పద్ధతిలో ఆధునిక సాంకేతికతను కలగలిపి ఇక్కడ నేర్పిస్తున్నారు. ఈ నాలుగవ శిబిరంలోనైతే సంపూర్ణమైనటువంటి షడ్రసోపేతమైన భోజనం చేస్తే మనకు ఎలా తృప్తి అవుతుందో ఈ శిక్షణ కూడా అలాంటి ఆ విధంగా సాగింది. అందరూ చాలా సంతృప్తి పొందారు. కొత్తగా అవధానాలు చేసేవాళ్ళు కూడా చాలా పెద్ద పెద్ద అనుభవశాలులైనటువంటి అవధానులు ఎలా అవధానం చేస్తారో అలా ఈ వేదిక మీద చూపించారు. ఇది ఇంకా ఇంకా ఒక వృక్షంలాగా మారి పెద్ద సంస్థగా మారి వందలాది మంది ప్రతి శిబిరంలో చేరి ఒక్క తెలంగాణలో అవధాన విద్యా వికాస పరిషత్తే కాదు, ఇతర ప్రాంతాల్లో కూడా ఇలాంటి పరిషత్తులు ఏర్పాటై అవధాన విద్యా పరిషత్ ఒక మార్గదర్శనంగా, ఒక స్ఫూర్తిగా అనేక చోట్ల కూడా తెలుగు భాష మీద అవధానం పట్ల ఆసక్తి కలిగిన, ప్రేమ కలిగిన, వాత్సం కలిగిన వాళ్ళందరూ ఇలాంటి సంస్థలను ఏర్పాటు చేసి వందలాది మంది పిల్లలకు, ప్రధానంగా పాఠశాలలో పనిచేసే తెలుగు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, కళాశాలల్లో పనిచేసే అధ్యాపకులు వాళ్ళు మొదట ఈ అవధానం పట్ల, కవిత్వం పట్ల, పద్యం పట్ల కొంత ఆసక్తిని, శ్రద్ధను పెంచుకొని వాళ్ళు కూడా అవధాన శిక్షణ కోసం వాళ్ళు కూడా తోడ్పాటును అందించి చిన్నారుల్లో నిగూఢంగా ఉండేటువంటి ఇలాంటి ప్రతిభను వెలికి తీసి తల్లిదండ్రులకు కూడా తగిన ప్రోత్సాహాన్ని ఇచ్చి వేలాది మంది అవధానులు తెలుగు గడ్డ మీద ఉన్నారు అనేటువంటి ఒక నినాదాన్ని, ఒక చక్కని ఆ పరిస్థితిని తీసుకురావాలి. అందుకు అవధాన విద్యా వికాస పరిషత్ అన్ని విధాల సేవను దోహదపడుతుందని కోరుతూ ఉద్దండులైన పండితులు, మహామహోపాధ్యాయులు, వారు సలాక రఘునాథ శర్మ లాంటి గురుదేవులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇవాళ మహామహోపాధ్యాయ దోర్బల ప్రభాకర శర్మ లాంటి గురువుగారులు ఇవాళ ఇలాంటి సభలో పాల్గొనడం నిజంగా సభ పరిపక్వం చాలా విజయవంతమైంది, సుసంపన్నమైంది, సుశోభితమైంది. అందరి సహకారం ఈ ఈ సంస్థకు ఉండాలని కోరుతూ స్వస్తి.
శ్రీహర్ష, ఇప్పుడు శ్రీహర్ష గారు, ఇప్పుడు మీరు దాదాపుగా అవధాన శిక్షణ శిబిరానికి గత నాలుగేళ్లుగా కూడా వస్తున్నారు. ఇప్పుడు అవధాన శిక్షణ శిబిరంలో నేర్చుకునే అంశాల పట్ల ఇంకా యువత ఎలా ముందుకు రావాలని మీరు అనుకుంటున్నారు?
యువత ముందుకు రావటం గురించి మీరు ప్రశ్నిస్తున్నారు. సినీకే ఒక మాట అన్నాడు, తరలిరాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. ఈ వనాలు ఇక్కడ దాకా రాలేకపోవచ్చునేమో కానీ వసంతం లాంటి అవధాన విద్యా వికాస పరిషత్ వారిని సమయ సమాయత్తం చేసింది. ఈ విద్య అవధాన విద్య తనంతటికి తానుగా వరించడానికి ఏర్పాటైన ఒక వేదికగా అవధాన విద్యా వికాస పరిషత్. ఎక్కడి వారో ప్రాంతం లేదు, రాష్ట్రం లేదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ తెలంగాణ ఆంధ్ర ఈ భేదాలు లేవు, ఉత్తర దక్షిణ భేదాలు లేవు. ఎవరికి పద్యం అంటే ప్రేమ ఉందో, ఎవరు పద్యం రాయగలరో, ఎవరు పద్యాన్ని ఆరాధనా భావంతో అన్ని అనేకులకు ప్రకటించగలరో ఆ ప్రకటన విధానాన్ని
ఇది తీసుకెళ్ళి చూస్తాను.
ఆ ప్రకటన విధానాన్ని అవధాన మాధ్యమేన చూపించగలిగి సాధించగలిగిన పరిషత్ అవధాన విద్యా వికాస పరిషత్. తొట్టుకల్లి శిబిరం కల్లగిరి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ ఆ వేదికలో జరిగింది. అక్కడ ప్రారంభమైనది మహావృక్షంగా ఎదుగుతూ ఇంకా వీరు ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూడొద్దు అని చెప్పినట్లే విశ్వవిద్యాలయాలు చేయవలసిన పని కదా మనకెందుకు అని అనుకోకుండా మనకే మనం పూనుకుంటే అవన్నీ మన దగ్గరకు వస్తాయని నిరూపణ చేసినటువంటి సోదరద్వయం మరుమాముల వారి సోదరద్వయం. వారు చేశారు చేశారు కనుక ప్రభుత్వం చేయక తప్పటం లేదు, చేసి చేయించగలిగిన సమర్థులు కనుక ఇటువంటి శిబిరాలకు ఆద్యమైన శిబిరంలో నేను ఉన్నందుకు గర్వపడుతూ వారి సహచర్యలు ఇంకా అవధాన సేవ జరిగించాలని, ఇంకా నేర్చుకోవలసిన విషయాలు వీరి ద్వారా శీఘ్రంగా నేర్చుకోవడానికి తాపత్రయపడుతూ ఉన్నాం. ఆ రకంగా మా మార్గాన్ని ముందుకు వేస్తూ వెళ్తామని అవకాశాన్ని కలిగించిన గిరిప్రసాద్ శర్మ గారికి నమస్కారం తెలియజేస్తూ.
మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు? మీ పేరేమిటి?
నా పేరు సంకేత్ వింజమూరి.
Very good.
నేను ఈ అవధాన శిబిరాన్ని మూడో శిబిరంలో చేరి అప్పుడు నేను పద్యాలు నేర్చుకుంటున్నాను. పెద్దల ప్రశంసల పెద్దల సలహాలను సూచనలను అందుకొని చాలా నేర్చుకున్నాను మూడవ శిబిరంలో. దాని ప్రకారంగానే నాలుగో శిబిరంలో నా మొదటి ప్రత్యక్ష అవధానం మే ట్వెల్త్ రోజు జరిగింది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ శిక్షణా శిబిరం పైన ఒక పద్యం చెప్పు నీ అనుభవం మేరకు.
గురువులెల్లరూ నేర్ప కూర్మిగా విద్యనే తెలుగు భాషను నేర్వ తేలికయ్యే. వివిధ వివిధ రీతుల యందు కవితల రాయగా శతకము రాయగా శక్తి కలిగే. సద్విధానంబున సద్వధానాలచే అవధానముల చేయ ఆశ కలిగే. పద్యాలు రాయగా పటిమతోడుత భువి పటిమతోడుత భువి పాఠకుల యందుకు వందనములు. దివ్య భవ్యమై వెలిగడు తెలుగు భాష, దివ్య భవ్యమై వెలిగడు తెలుగు భాష నేర్పి మాకును గురువులై నిత్యము నిత్యముగను వారికి నేను నిడెదను వందనములు. అవ ఈ ఇట్టి ఇట్టి తెలుగు భాషను నేను ఇట్టి తెలుగు భాషను నేను ఇల ఇట్టి తెలుగు భాషను భాష ఇలలో లేదే.
ధన్యవాదాలు.
Very good. చూశారా, ఇది రామభద్ర క్షేత్రంలో ఈరోజు నిర్వహించిన మరుమాముల దత్తాత్రేయ శర్మ గారు సోదరులు ఆ, ప్రత్యేకించి ఈ యొక్క కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. దీనికి సాక్షాత్ నిదర్శనమే ఈ కుర్రవాడి పద్యం.